మొన్న మునిగింది ఎక్కడ బ్రదర్? మునిగినప్పుడు తీసిరా మీరు విజువల్స్? కరివెన పవర్ హౌస్ మొత్తం మునిగిపోయిందా? ఎన్ని రోజులు పట్టింది మళ్ళీ వరద రిసీడ్ అవ్వడానికి? ఏమైనా ఐడియా ఉందా? ఇంకా అట్లే ఉంది. నవీన్ అనేది పేరు దా రా దా. ఏది అవుట్ గేట్ బ్రదర్? అక్కడదా? అక్కడ అక్కడ
ఇటు సైడ్ ఏమో
మీరు అందరు దిగుతుంటే ఎట్లా?
అంతేనా? దా ఇట్లరా ఇట్లరా. ఏం సంగతి ఏమవుతుంది? ఇట్లా ఒక్క అడుగు ముందుకు రా బ్రదర్.
అన్న ఇటు ముందుకు రండి.
దేవుడి మీది కొత్తూరా?
ఇక్కడ కొత్తూరు మేడం.
ఏం సంగతి ఏమవుతుంది?
ఏమి ఇట్లా మామూలుగానే.
అంతేనా?
నువ్వు చెప్పాలంటే
చాలా రోజులు అయింది కదా, అయితలేదు కదా ప్రాజెక్ట్, కడతా ఉన్నారు కదా.
మీరు ఉదయపూర్లో మాట్లాడతారు కదా, అదే సేమ్
అవును, సేమ్ ఇక్కడ కూడా అదే ప్రాబ్లమ్. ఇక్కడ కాంపన్సేషన్ రాలేదా రైతులకు? ఇక్కడ వచ్చింది కదా,
అయిపోయింది ఇక్కడ
వచ్చింది కానీ వర్క్ నడుస్తుంది.
వర్క్ నడుస్తలే.
అయిపోయింది.
మాకు బడ్జెట్ కూడా తక్కువ ఇచ్చారు.
90%
3.5, 3.5, 4.5, 5.5.
ఎంత ఇచ్చారు అప్పుడు మీకు మొత్తం అందరికి?
అంటే ఒక వరే ఇష్టంలోకి ఎక్కువ అట్లా మూడు రేట్లు ఇచ్చారు మాకు.
అదే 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 ఓకే ఓకే. అంటే మ్యాక్సిమం వచ్చింది 5.5.
మ్యాక్సిమం వచ్చింది 5.
మనకి 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి అప్పుడు ఇచ్చిండ్రా? సేమ్ R&R package ఇచ్చింది.
వచ్చిన తండాలు మునుగు, ఓన్లీ తండాలు పోయినాయి ఊర్లో.
ఓకే, ఊర్లో ఏం పోలేదు.
తక్కువ అంతే.
ఊర్లో ఏం పోలేదు.
ఫారెస్ట్ ల్యాండ్ గుట్టలు ఉంటాయి
అదే ఓన్లీ ఒక్క 10% అయిపోతే క్లోజ్ అయిపోతుంది వర్క్ అంతే.
అంతే. 2022 వరకు అయిపోయింది అక్కడ.
ఇక్కడ అయిపోయింది మేడం.
ఇప్పుడు ఈ పంప్ హౌస్ ఇదంతా ఇంకా మునిగే ఉన్నట్టుందా అన్న?
ఇది పంప్ కాదు
వాళ్ళు మేడం, అది
కాదు కదా,
ఇది
క్యాంప్ వేసుకున్నారు వాళ్ళు.
ఇది క్యాంప్ అది పోయింది.
ఇది క్యాంప్, ఇది క్యాంపు
వీళ్ళ పంప్ హౌస్ ఎక్కడుంది? మునిగింది ఎక్కడుంది? కరివేనా?
సర్వే కదా అక్కడ ఏదుల
అదే
లేదు, ఇక్కడ ఏం మునుగులే, వాటర్ రాలేవు. వీళ్ళంటే వర్షం నీరు ఇది మొత్తం.
వర్షం నీరేనా ఇది?
మొత్తం వర్షం నీరు.
అది నాగర్ కర్నూలు దగ్గర.
ఇంకా ఏమన్నా డిస్ప్యూట్స్ ఏం లేవు కదా? అన్ని క్లియర్ అయిపోయినాయి ల్యాండ్స్ అన్ని
అన్ని క్లియర్ అయింది కానీ మాకు రేటే తక్కువ ఇచ్చింది కొందరికి పూర్తి. డ్రై ల్యాండ్ ఎక్కువ ఉన్నది.
కంప్లీట్గా 3 అందరికి 3.5లో క్లోజ్ అయిపోయి ఉంటుంది డ్రై ల్యాండ్.
అంటే మ్యాక్సిమం పంట పండని భూమి ఎక్కువ ఉంటుంది
క్లోజ్.
అదే అందుకే అంటున్నా.
పంట పండుతుంది కానీ బోర్ లేదు. మన వర్షం వేసేది అంతే.
అదే
ఎందుకంటే అప్పుడు బతకడమే ఇబ్బంది కదా అట్లా.
అంతే. అదే ఇప్పుడు మనం వచ్చి చెర్లు తీసేదాకా లేదు కదన్న అప్పుడు పరిస్థితి, జీవనాధారం లేకుండా.
అవును
ఇప్పుడు ఫస్ట్ తెలంగాణ రావడమే అప్పుడు ఫస్ట్ టైం.
అంతే అంతే అంతే.
అవును.
ఎప్పుడు ఇచ్చారు మీరు భూమి? స్టార్టింగ్ అయిపోయింది,
అంటే ఫస్ట్ ఇంకా వద్దు ఏ ఊరు అనుకున్నప్పుడు ఇంకా అందరు
2015
స్టార్టింగ్ అయిపోయింది.
అంటే ఫస్ట్ ఇంకా వద్దు ఏ ఊరు అనుకున్నప్పుడు ఇంకా అందరు ఇచ్చారు కదా, అందరు ఇచ్చారు కదా.
2015
అవును.
శంకుస్థాపన
కాకపోతే ఫంక్షనింగ్లకే తీసుకురాలి అసలు దీన్ని.
అంటే కన్వేయర్ సిస్టమ్ కంప్లీట్ కాదు. వెల్లూరు ఒకటి
వీళ్ళు మొత్తానికి వదిలేసి వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఇప్పుడు.
ఉన్నారు మేడం,
క్యాంప్లో ఉన్నారు,
కొంతమంది అయితే కనబడుతురుగా క్యాంప్లో ఉన్నారు.
ఉంది.
క్యాంప్లో ఉన్నారు.
నత్తనడకని ఉందన్నట్టు. మరి మీరు ఎక్కడ సెటిల్ అయిన బ్రదర్? ఎక్కడ ఇచ్చారు మీకు?
మా ఊరు పోలే మేడం, కొత్తూరు
ఊరు పోలేదా మీదే? పోలే. భూమి ఇండ్లు ఏమన్నా పోయినాయని?
తండాలు పోయినాయి.
తండాలు పోయినాయి.
అక్కడ ఉండే మేడం, అక్కడ లాస్ట్ వాటర్ తమ్మ కనిపిస్తుంది, లాస్ట్ వాటర్ తమ్మ కనిపిస్తుంది. అక్కడ ఉండే మొత్తం ఎత్తేసారు, అయిపోయింది.
అవునవును. ఆహా
ఇక్కడ కింద ఉంది తండ, అక్కడ కట్టుకున్నారు వాళ్ళు.
ఆహా, ఇటు తీసుకుపోయి అటు కట్టుకున్నారు. వెనకంతా కూడా ప్రభుత్వ భూమే ఉన్నట్టుంది కదా.
దా రండి రండి. సిమ్ చిన్న ఇట్రా నా వెనక్కి రా బెటర్. దా సిమ్ కొంచెం బస్ ఇట్లా ఉండు. అన్ని చోట్ల సేమ్ ప్రాబ్లం.
ఇక్కడ కూడా పనులు ఏం నడుస్తుంది.
లేదు అవును 27 మంత్స్ అయినా ఈ గవర్నమెంట్ వచ్చి
22 నెలలు అంటే మొత్తం
22
22 డిసెంబర్ 7 వస్తే 2 ఏళ్ళు అవుతుందా?
డిసెంబర్ వస్తే 23 అయిపోయింది. 23 అయిపోయింది, 24.
24 అవుతుంది డిసెంబర్ వస్తే.
గ్రామాలు ఏమి ఉంటుంది దాంట్లో ఒకటి.
తాండలే పోయినాయట. అదే తాండలే పోయినా మ్యాక్సిమం డ్రై ల్యాండ్ కానీ అంటే పని అయిపోతే సాగులకు వస్తుంది కదా దాదాపు 5-6 లక్షల ఎకరాలు.
అంటే సిస్టమ్ కంప్లీట్ కాలేదు మొత్తం వచ్చే నీళ్ళు వచ్చే టన్నెల్స్.
టన్నెల్స్ సిస్టమ్ అంతా స్లోగా.
నడవే.
మెల్ల మెల్ల ఏమన్నా తొందర పెట్టకు, తొందర పెట్టకు. అదే నువ్వు దిగమ్మ. శ్రావణికి హెల్ప్ చేయ. ఒక్క నిమిషం. అది బెటర్. ఓకే రాళ్ళ దిగాక నాదే బెటర్. ఒక కామన్ బయట ఇచ్చి మనం తీసుకుందాం 6 TV. నీకు చెప్పినా కదా తిడతావు తెలుసు నాకు.
First madam, face to face 2 minutes తీసుకుంటా.
కామన్ బయట, కామన్ బయట
తెలంగాణ రాష్ట్ర జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించనున్నారు.
ఆగా.
వాళ్ళు పర్యటిస్తున్నారు, వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, జనం బాట అనే పేరుతో మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు మొదటి రోజుగా పాదయాత్ర చేస్తున్నారు, అదే ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
అంటే ఎక్కడైనా కూడా ప్రజా సమస్యలు ఉన్న దగ్గర పార్టీలకు అతీతంగా ప్రజల నుంచి స్పందన వస్తుందండి. ఇవాళ పొద్దున్నుండి మనము ఏదైతే సిస్టమ్, ఇరిగేషన్ సిస్టమ్ మహబూబ్ నగర్లో రావాలని అనుకున్నారో కేసీఆర్ గారు, అది సంపూర్ణంగా కాకుండా పాక్షికంగా కూడా పూర్తిగా అన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ క్రమంలో ప్రజలకు ఇబ్బంది అవుతున్నది. అక్కడెక్కడా కూడా కాంపెన్సేషన్ సరిగా ఇవ్వలేదు అనేటటువంటి ఆలోచన ఒక దగ్గర అయితే, కొన్ని చోట్ల ముందే అయిపోయింది మాకు చాలా తక్కువ డబ్బులు వచ్చినాయి అనేటటువంటి ఆలోచన ఇంకా కొన్ని చోట్ల ఉన్నది. సో ఓవరాల్గా పాలమూరు రంగారెడ్డి అనేది కృష్ణా నది నీళ్లను ఒడిసిపట్టి పాలమూరుకి మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి ఆల్మట్టి.
మాట్లాడలేదు, రివ్యూ పిటిషన్ వేయలేదు. ఇంకా దారుణం ఏంటంటే లిస్టులోంచి తీసేసింది, అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదు. మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీ జిల్లా మీ సొంత జిల్లా, మీరు పాలమూరు పులిబిడ్డనని చెప్పుకున్నారు, మీరు వచ్చి మీ జిల్లాకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఒక పక్క ఉన్న నీటిని వాడుకుంటలేరు, ఇంకొక పక్క ఆల్మట్టిను ఎత్తు పెంచుతుంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. మీరు చూసుకుంటూ ఊరుకుంటున్నారు. ఇది మీరు చారిత్రక అన్యాయం చేస్తున్నారు మహబూబ్ నగర్కి. దీన్ని మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు క్షమించరు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా. తక్షణమే మీరు పాలమూరు రంగారెడ్డిలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, పెండింగ్ ఈ రిజర్వాయర్స్ ఉన్నాయో ఇమీడియట్ గా ఫినిష్ చేయండి, టనల్స్ ఫినిష్ చేయండి, త్వరితగతిన వాడుకలోకి తీసుకురండి. Thank you. జై తెలంగాణ. ఆటో డ్రైవర్స్ వచ్చి అందరూ ఒకసారి బయట ఇవ్వాలి రండి. ఆటో డ్రైవర్స్ బయట ఉంది, ఒకసారి రండి ప్లీజ్. శ్రీధర్ వచ్చిన, శ్రీధర్ గి ఒక్క అన్న నీటి పెట్టుకుంటాను నేను. అన్న ఇట్రా అన్న, పండ ఇట్రా.
వీడియో తీరా.
ఏయ్ మోహన్, మోహన్ బయట రికార్డ్ చేసుకో ఆటో.
వినోద్ ఫోటోలు కూడా తీస్తుండు. వినోద్.
నువ్వు మహబూబ్ నగర్ జిల్లాలో మరి పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లందరూ కూడా ఇక్కడ మాతో పాటు రిజర్వాయర్లు చూడడానికి కూడా అంత శ్రమ కోర్చి ఆటోలు ఎక్కించుకొని మరి పైకి వచ్చిండ్రు. వారందరూ కోరుతున్నది ఒకటే, వివిధ జిల్లాలలో ఆటో డ్రైవర్లుగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాలు, హైదరాబాద్కి దగ్గరగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఉన్న ఆటో డ్రైవర్స్ వారు జీవనం గడవక ఇక్కడ జిల్లాలలో డిమాండ్ తక్కువ ఉండి ఒక 2 రూపాయలు ఎక్కువ వస్తాయని హైదరాబాద్ పట్టణానికి అప్పుడో ఇప్పుడో వచ్చి వాళ్ళు ఆటోలు నడుపుకుంటూ ఉంటారు. శివారు ప్రాంతాల్లోనే ఎక్కువగా వాళ్ళు నడుపుకుంటూ ఉంటారు. మరి మీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి పేద ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాటలన్నీ తప్పిండ్రు. వాళ్ళంతటా వాళ్ళు కష్టపడి 2 రూపాయలు సంపాదించుకుందామంటే మీరు దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని గుర్తు చేస్తా ఉన్నా, మీరు ఏదైతే ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తామన్నారో తక్షణం అది రిలీజ్ చేయండి. ట్యాక్సులు రద్దు చేస్తామన్నారు, అది రిలీజ్ చేయండి. ఇవన్నీ పక్కకు పెట్టి మీరు హైదరాబాద్కు వస్తున్నటువంటి వాళ్ళని కూడా కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి ఇబ్బందులు దయచేసి గురి చేయకండి. మీరు ఒకప్పుడు హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయాలని మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఆటో డ్రైవర్లకు కూడా హైదరాబాద్ నగరం అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది. మహబూబ్నగర్ జిల్లా వాళ్ళకు కూడా హైదరాబాద్ అనేటటువంటిది ఫ్రీ జోన్ లేకుండా ఉన్న.